Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ముందుగా మీకు అభినందనలు అండి, ఎందుకంటే కూటమి పార్టీ అధికారంలోకి వచ్చింది, మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. సార్, ఎలా ఉంది మీకు తగిన కష్టానికి ఏదైనా గుర్తింపు వచ్చిందా మీ పార్టీలో? జనసేనలో ఉన్నారు మీరు.
ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయింది, అప్పుడే నెల రోజులు అవుతుంది ఇంకా అధికారం వచ్చి. అందరికీ న్యాయం జరుగుద్ది. ఈ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది. పవన్ కళ్యాణ్ గారు అదే ద దశలో పయనిస్తారు.
సార్, ఇప్పుడు అమరావతి రాజధాని అటు పక్కన, ఇటు పక్కన చూస్తే విజయవాడ కేంద్రంగా అన్ని పొలిటికల్ పార్టీలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు జనసేన పార్టీకి నగర అధ్యక్షుడి పదవి రేసులో మీ పేరు బలంగా వినపడుతుంది, అంటే కారణం ఏమై ఉండొచ్చు?
నేను విజయవాడ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడిగా చేశాను. దాంట్లో నేను క్రియాశీలగా చేశాను. పిఆర్పిలో కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి పిఆర్పికి వచ్చి విజయవాడ నగరంలో మూడు సీట్లు గెలిపించడం కోసం అహర్నిశలు కృషి చేసి, కానీ ఒక సీటు ఆ రోజు కోల్పోయాల్సి వచ్చింది, వంగవీటి రాధా గారు.
సార్, ఎంతకాలం నుంచి ఉన్నారు రాజకీయాల్లో మీరు?
నేను ఎయిటీ నైన్ నుంచి ఉన్నానండి. Eighty eight eighty eight eight nine నుంచి బాగా క్రియాశీలగా రాజకీయాల్లో ఉన్నా.
Eighty nine.
నేను రంగగారి ఫాలోవర్ని, రంగా ఫాలోవర్, రంగగారి అనుచరుణ్ణి.
ఓకే
ఆయనతో పయనిస్తూ అలాగే రాజకీయాల్లో ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన ఏదైతే బాట వేశాడో పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి మనం రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, ఆ దిశగానే ఇప్పుడు వరకు కూడా అలాగే పయనిస్తానే ఉన్నాం.
సార్, ఎందుకని మీరు జనసేన పార్టీలోకే ఎందుకు మొగ్గు చూపారు? అంటే ఇప్పుడు టీడీపీ నుంచి కూడా మీకు ఏం పిలుపులు రాలేదా?
వచ్చిన మేము అంతగా ఆసక్తి చూపించలేదు.
అంటే మీరు కూడా ఒక కాపు కులస్తులు కాబట్టి, జనసేన పార్టీ అధినేత కూడా కాపు కులస్తుడు కాబట్టి కులాన్ని పోగొట్టుకోలేక ఈ పార్టీలోకి వచ్చారంటారా?
అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, కాపు పెద్దలు ఎవరైనా కానీ పెద్దన్న పాత్ర పోషించి మీరందరూ బయటకు వచ్చి పెద్దన్న పాత్ర పోషించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. దానికంటే ముందు నేను ఎప్పటి నుంచో కూడా పిఆర్పిలో జాయిన్ అయ్యాను. నేను పిఆర్పి దాని తర్వాత కాంగ్రెస్కి వెళ్ళాం, కానీ మేము ఇక అక్కడి నుంచి రాజకీయాలన్నీ స్లోగా నడిచినాయి. మా నుంచి జనసేన ఎలాగ వచ్చిందనే ఉద్దేశంతో జనసేనలో జాయిన్ జాయిన్ అయ్యాం బేషరత్గా.
బేషరతుగా జాయిన్ అయ్యారు. సార్, ఇప్పుడు దాదాపుగా మీరు ముప్పై ఏళ్ళు అంటే ఎయిటీ నైన్ నుంచి మీరు పొలిటికల్గా రాజకీయాల్లో ఉన్నారు. మీకు తెలియని పార్టీ వాళ్ళు లేరు, మీకు అందరితో అన్ని పార్టీల వారితో సన్నిహిత సంబంధాలు ఉండే ఉంటాయి. ఎన్ని కేసులు మీ మీద ఉన్నాయి ఇప్పటి వరకు?
ఇప్పుడేమి లేవండి, అప్పుడే వర్గ పోరాటం. అప్పుడు రంగగారి వర్గం, అటు వచ్చి తెలుగుదేశం, కాంగ్రెస్. దీంట్లో కాంగ్రెస్ వచ్చి రంగగారు, అటు వచ్చి దేవినేని నెహ్రు.
ఈ ఇది ఈ గొడవలే కానీ మా పర్సనల్ గొడవ ఎక్కడ
ఏదో నెహ్రూ గారు కూడా ఏదో మీ మీద హత్య ప్రయత్నం ఏదో చేసినట్టుగా ఒకటి ప్రచారం అయితే అప్పుడు జరిగింది, అది నిజమేనా అంటారా?
టూ టైమ్స్ జరిగింది, ఒకసారి కాదు రెండు సార్లు.
రెండు సార్లు.
వాళ్ళే వారే కిరాయి ఇచ్చి డేగల సీను అని గుంటూరు రౌడీ షీటర్ ఆయన, వాళ్ళ కిరాయి ఇచ్చి నన్ను రెండుసార్లు నా మీద దాడి చేయించిపోయారు.
రౌడీ షీటర్ అండి.
అదృష్ట శాతం అమ్మవారి దయ వల్ల మేము బయటపడ్డాం.
అంటే దేవినేని నెహ్రు స్కెచ్ చేస్తే అది పక్కాగా తూచా తప్పకుండా అది ఇంప్లిమెంట్ అవుతుంది. అంటే మరి మీరు ఎలా బతికి బట్టగట్టారు?
అలాగేం లేదు, వాళ్ళు కిరాయి కిరాయి మోకలను పెట్టి చేపించడమే. డబ్బు ఉంది వాళ్ళ దగ్గర, కిరాయి ఇస్తారు. వా యువతల వాళ్ళు అవతల వాళ్ళు ఎవరని కూడా వారి అవతల వాళ్ళకి అనవసరం కదా. దాంట్లో మేము మా ఏరియాకి మేము పకడ్బందీగానే ఉంటాం.
మీకు కూడా అనుచరులు ఉన్నారు?
మా మాకు అనుచరులు ఉన్నారు. మేము పార్టీ కదా, పార్టీలో ఉన్నప్పుడు అందరూ అట్లా మేము పసిగట్టాము. మా ఏరియాకి వచ్చి వేరే వెహికల్స్ తిరుగుతున్నాయని పసిగట్టి పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని పట్టుకొని వారికి అప్పచెప్పాం.
సార్, రాజకీయాల్లో ఉన్న ప్రతి నాయకులు కూడా కేసులు ఉండటం అనేది సహజము. At the same time jail జీవితం గడపడం కూడా సహజమే.
అవును అవును.
మీరు ఎంతకాలం జైల్లో ఉన్నారు? ఏ కేసు మీద జైలుకి వెళ్ళారు?
త్రీ not సెవెన్లో ఒక దాంట్లో ఉన్నా, అంటే తెలుగుదేశం కార్పొరేటర్ మీద హత్యాయత్నం జరిగితే ఆ కేసులో నన్ను పెట్టారు.
అంటే అటెంప్ట్ మర్డర్ అండి.
అట్లాగే తెలుగుదేశం ఒక అతను మర్డర్ జరిగితే అజయ్ అని, ఆ కేసులో రిమాండ్లో ఉన్నా.
ఎంతకాలం ఉన్నారు సార్ జైల్లో?
దరిదాపులు పదహారు పద్దెనిమిది నెలలు ఉన్నా ఎక్కడైనా కానీ. పప్పల చలపతిరావు అని ఎమ్మెల్యే
పదహారు పద్దెనిమిది నెలలు జైలు జీవితం చేశారు. ఏది మొత్తం మీద మీ పొలిటికల్ ఎంటైర్ కెరియర్లో కెరియర్లో పద్దెనిమిది నెలలు జైలు జీవితం.
చేసాను రిమాండ్, పొలిటికల్ ఎంటైర్ కెరీర్లో.
అంటే జైల్లో ఉన్నప్పుడు ఒక జీవితాన్ని అయితే చూపిస్తుంది. ఎందుకంటే ఎందుకు అనవసరంగా ఈ జైల్లోకి వచ్చాము, కుటుంబం ఉంది, భార్యా బిడ్డలు ఉంటారు, అనవసరం అనిపించలేదు రాజకీయాలు?
మేము వెళ్ళింది మా కోసం కాదు, ప్రజల కోసమే.
HIT TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.